ఐపీఎల్ 2025 18వ సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ ఓటమి పాలైన తర్వాత లక్నో జట్టు యజమాని సంజీవ్ గోయంకా జట్టు కెప్టెన్ రిషబ్ పంత్తో మైదానంలోనే తిట్టినట్టుగా మాట్లాడటం చర్చనీయాంశమైంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సంజీవ్ గోయంకా రిషబ్ పంత్తో మాట్లాడుతున్న తీరు, వారి హావభావాలు చూస్తుంటే జట్టు ప్రదర్శన పట్ల సంజీవ్ గోయంకా అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ సంఘటన cricket అభిమానులను కొంత బాధ కలిగించదని చెప్పవచ్చు. రిషబ్ పంత్ను లక్నో సూపర్ జైంట్స్ జట్టు 27 కోట్లకు కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాళ్లలో రిషబ్ పంత్ ఒకడు. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో రిషబ్ పంత్ 6 బంతులు ఆడి డకౌట్ అయ్యాడు. అంతేకాకుండా పంత్ కెప్టెన్సీలో కూడా కొన్ని తప్పులు చేశాడు. గతంలోనూ సంజీవ్ గోయంకా ఇలాగే మైదానంలోకి వచ్చి కెప్టెన్తో మాట్లాడటం జరిగింది. గత సీజన్లో సన్రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో లక్నో ఓడిపోయిన తర్వాత అప్పటి కెప్టెన్ కేఎల్ రాహుల్తో సంజీవ్ గోయంకా మైదానంలోనే మాట్లాడారు. ఆ మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ సన్రైజర్స్ హైదరాబాద్ చేతిలో 10 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ కారణంగా వారు ప్లేఆఫ్లో తమ స్థానాన్ని కోల్పోయారు. అంతర్జాతీయ cricket లో గొప్ప ప్రదర్శనను కనబరుస్తున్న క్రికెటర్లలో ఒకరైన రాహుల్ పట్ల గోయంకా మర్యాదగా ప్రవర్తించినట్లు కనిపించలేదు. Lucknow super giants captain KL Rahul చెమటతో తడిసిన జెర్సీలో నిలబడి తన హెల్మెట్ పట్టీని పట్టుకుని చాలా బాధపడుతున్నట్లు జట్టు యజమాని సంజీవ్ గోయంకా మాట వింటున్నాడు. ఈ ఘటనలపై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది సంజీవ్ గోయంకా తీరును విమర్శిస్తుండగా, మరికొందరు జట్టు పట్ల ఆయనకున్న ఆవేదనను అర్థం చేసుకోవాలని అంటున్నారు. ఐపీఎల్ 2025 మెగావేలానికి ముందు లక్నో కేఎల్ రాహుల్ను విడుదల చేసింది. ఇప్పుడు రాహుల్ ఢిల్లీ క్యాపిటల్స్లో ఒక భాగం. అయితే ఫ్రాంచైజీ యజమానులు మైదానంలో కోపం ప్రదర్శించడం ఆటగాళ్లను ఎంతో అగౌరవపరుస్తున్నట్లు భావించవచ్చు. అయితే ఫ్రాంచైజీ యజమానులు తమ జట్టును ఎలా నడపాలి, ఆటగాళ్లకు ఎంత వాటా ఇవ్వాలి అనే విషయాలపై ఐపీఎల్ నియమాలు ఉన్నాయి. కానీ ఆటగాళ్లతో ఎలా మాట్లాడాలి అనే దానిపై స్పష్టమైన నియమాలు లేవు. ఇక్కడ ఫ్రాంచైజీ యజమానులు ఆటగాళ్ల నుంచి ఆశించే ఏకైక విషయమేమిటంటే వారు ప్రొఫెషనల్గా బాగా రాణించాలని. ఐపీఎల్ ఫ్రాంచైజీ యజమానులు ఆటగాడి ప్రదర్శన పట్ల నిరాశ లేదా అసంతృప్తి చెందవచ్చు. కానీ మ్యాచ్ సమయంలో మైదానంలో ఉన్న ఆటగాళ్లపై నేరుగా కోపం వ్యక్తం చేయడం సాధారణంగా వృత్తిపరమైనది కాదు. ఐపీఎల్ ఒక ప్రొఫెషనల్ లీగ్. యజమానులు మరియు ఆటగాళ్ల మధ్య పరస్పర చర్యలలో ఒక స్థాయి వృత్తి నైపుణ్యాన్ని కొనసాగించాలి. మైదానంలో బహిరంగంగా కోపాన్ని ప్రదర్శించడం అగౌరవంగా భావించడం జరిగి ఆటగాడి మనోధైర్యాన్ని మరియు జట్టు ప్రతిష్టను దెబ్బతీస్తుంది. యజమానులు ప్రధానంగా ఫ్రాంచైజీ యొక్క వ్యాపారం, వ్యూహాత్మక అంశాలను నిర్వహిస్తారు. మైదానంలో ఆటగాళ్ల నిర్వహణ సాధారణంగా జట్టు కోచ్లు, కెప్టెన్ల బాధ్యతలు. యజమానులు మ్యాచ్ల తర్వాత లేదా జట్టు సమావేశాల సమయంలో ఆటగాళ్లతో ప్రైవేట్గా చర్చించి సమస్యలను పరిష్కరించడానికి లేదా అభిప్రాయాన్ని అందించవచ్చు. అయితే బహిరంగంగా కోపాన్ని వ్యక్తం చేయడం వల్ల జట్టులో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. అది ఆటగాడి ప్రదర్శనపై ప్రభావం చూపుతుంది. ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నప్పుడు యజమానులు తమ కోపాన్ని నేరుగా మైదానంలో ఆటగాళ్లపై వ్యక్తం చేయడం సాధారణంగా ఎవరికీ నచ్చదు. రిషభ్ పంత్ అయినా Kl rahul అయినా తక్కువ అంచనా వేయడం తప్పు. ఈ దృశ్యాలు cricket అభిమానులను కలవరపెడుతున్నాయి. ఇలాంటి సంఘటనలు స్టేడియంలో కెమెరాల ముందు కాకుండా జరగాలి. కానీ cricket లో ఒక ప్రొఫెషనల్ క్రికెటర్ని యజమాని దూషించడం నేరం. అభిమానులను స్టేడియానికి తీసుకువచ్చే క్రికెటర్లను తక్కువ అంచనా చూడడం తప్పని ఐపీఎల్ యజమానులు అర్థం చేసుకోవాలి. అలాగే ప్రొఫెషనల్ క్రీడల్లో ఆటగాళ్లతో ఎలా వ్యవహరించాలి అనే దానిపై మరింత స్పష్టమైన మార్గదర్శకాలు ఉండాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాము. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.